రాజమహేంద్రవరం జనసేన పార్టీ అధ్యక్షులు వై శ్రీనివాస్ ఆధ్వర్యంలో పలుచోట్ల జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాయజ్ఞంలో భాగంగా కోటగుమ్మం సెంటర్లో బుధవారం ఏర్పాటు చేసిన శిబిరంలో పలువురు సభ్యత్వ నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నగర ఉపాధ్యక్షులు దాసరి గురునాథరావు, నగర ప్రధాన కార్యదర్శి షేక్ బాషా లిమ్రా, జనసేన నాయకులు అక్కిరెడ్డి ప్రసాద్, ముమ్మిడి నాగరాజు, పాలిక సతీష్, పివివి సత్యనారాయణ, ముమ్మిడి భాగ్యలక్ష్మి, సిరి నాగలక్ష్మి, విజయలక్ష్మి, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. జనసేన నాయకులు మాట్లాడుతూ పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ కార్యకర్తలు, జన సైనికుల సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారన్నారు. దీనిలో భాగంగా క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు 5 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యం ఉండడం వల్ల తమ కుటుంబాలకు ధీమా లభిస్తుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రపంచ చరిత్రలో వేళల్లో రాజకీయ పార్టీలు ఉన్నాయి, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు అనే కార్యక్రమం ఏర్పాటు చేసి సభ్యత్వ నమోదు కూడా అది క్రియాశీలక సభ్యత్వం. క్రియాశీలక సభ్యత్వం అంటే ఒక కార్యకర్త కుటుంబానికి ఒక భరోసాగా ఉండాలనే గొప్ప ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సభ్యత్వ నమోదు స్టార్ట్ అయ్యి సుమారు 10 రోజులైంది. ఈ కార్యక్రమాన్ని జనసేన పార్టీ రాజమహేంద్రవరం అధ్యక్షులు వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అనేక ప్లేసుల్లో మేము శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు అయితే మన కోటగుమ్మ సెంటర్ కళామందిర్ దగ్గర ఏర్పాటు చేసాం. విపరీతమైన స్పందన ఉంది. ఉదయం నుంచి కూడా ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి చిన్న చిన్న షాపుల్లో చేసే వాళ్ళు, చిన్న ఆటో కార్మికులు అందరూ కూడా వచ్చి 500 కట్టి జనసేన క్రియాశీలక సభ్యత్వం తీసుకుంటున్నారు.
శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక్కడగా స్థాపించి తదుపరి సంవత్సరం 2 లక్షల చిల్లర పైచీలకు, తదుపరి సంవత్సరం 3 లక్షల పైచీలకు, గత సంవత్సరం 6 లక్షల పైచీలకు, ఈ సంవత్సరం మొన్నటి వరకు 10 లక్షల సభ్యత్వాలను నమోదు చేసి జనసేన పార్టీ చరిత్ర సృష్టించింది. ఆయన ఈ మహాయజ్ఞాన్ని గత నెల 18వ తారీఖు నుంచి 24వ తారీఖు దాకా పెట్టినా, 28వ తారీఖు దాకా పెట్టినా కానీ ప్రజల నుంచి వచ్చే అపూర్వ స్పందన చూసి ఆగస్టు 5వ తారీఖు వరకు మళ్ళీ ఈ గడువును పెంచడం జరిగింది. స్వచ్ఛందంగా 30 నుంచి 50 సంవత్సరాల మధ్య మొత్తం వయసున్న వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి, జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి ఆయన అనుదానంగా వచ్చి జనాలు స్వచ్ఛందంగా ఈ సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటున్నారు.
భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉండొచ్చు, కానీ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక సుదీర్ఘమైన ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వం పెట్టి దానికి బీమా భరోసాను పెట్టి 5 లక్షల రూపాయలు ఏదైనా కార్యకర్తకి నష్టం జరిగితే ఆ కుటుంబం నష్టపోకూడదని ఒక మంచి ఉద్దేశంతో ఈ క్రియాశీలక సభ్యత్వం పెట్టడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా 3 సంవత్సరాల్లో 368 మందికి ఈ క్రియాశీలక సభ్యతలు ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలను ఆదుకోవడం జరిగింది. దాదాపుగా 19 కోట్లు ఆయన పార్టీ నుంచి ఇవ్వడం జరిగింది. ఇలాగే ఈరోజు ఈ సంవత్సరం అత్యధికంగా 10 లక్షల మెంబర్షిప్లు కంప్లీట్ చేసుకొని ఇప్పుడు 11 లక్షల వరకు రీచ్ అయ్యారు. ఈ చివరికి 5వ తారీఖు వచ్చేటప్పటికి దాదాపుగా 15 లక్షల వరకు రీచ్ అవుతుందని మేము అనుకుంటున్నాం.